Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. 15 రోజుల్లో 15,000 కానిస్టేబుల్ పోస్టుల భర్తీ అంటూ ఇచ్చారు. ఈ ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాల నియామకం, ఎవరెన్ని అడ్డంకులు సృష్టించినా భర్తీ చేస్తాం, మాట నిలబెట్టుకుంటాం అంటూ ఇచ్చారు మనకు ఆంధ్రప్రభ పేపర్లో. సో దీని గురించి చూస్తే, కేసీఆర్ కూతురు ఎన్నికల్లో ఓడిపోతే వెంటనే ఎమ్మెల్సీ ఉద్యోగం ఇచ్చారని, ఎప్పుడైనా సర్కార్ ఖాళీ పోస్టుల గురించి ఆలోచించారా అంటూ సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. వేలాది మంది నిరుద్యోగులు కొలువుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారని తెలిపారు. ఈ ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయటమే కాక 15 రోజుల్లో 15,000 కానిస్టేబుల్ పోస్టులు భర్తీ చేస్తున్నట్లు ముఖ్యమంత్రి ప్రకటించారు. బిల్లా రంగాలు ఎన్ని శాపనార్థాలు పెట్టినా, కోర్టుకు వెళ్ళి అడ్డుకున్న పోలీసులు పోస్టులు భర్తీ చేసి మాట నిలబెట్టుకుంటామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. త్యాగాల పునాదుల మీద ఏర్పడ్డ తెలంగాణ ఎవరి చేతుల్లో భద్రంగా ఉంటుందో ప్రజలు ఆలోచించుకోవాలని రేవంత్ హితవు పలికారు. కేసీఆర్ లక్షల కోట్ల ప్రజల సొమ్మును మింగి అభివృద్ధిని పూర్తిగా గాలికి వదిలేశారని, జీవితంలో కేసీఆర్ మళ్లీ సీఎం కానే కాడని రేవంత్ స్పష్టం చేశారు. పాపాల భైరవుడు కేసీఆర్కు నిరుద్యోగుల ఉసురు తగిలి ఫామ్ హౌస్కు పరిమితమయ్యాడని, ఇక ఎక్కడో దూర ప్రాంతాలకు వెళ్ళి తనకు తాను రాజుగా ప్రకటించుకోవాలని రేవంత్ ఎద్దేవా చేశారు. తమ ప్రభుత్వం 7,000 స్టాఫ్ నర్సుల పోస్టులను భర్తీ చేసి ఇటీవలే నియామక పత్రాలు అందించామని స్పష్టం చేశారు అంటూ ఇచ్చారనమాట.